ఈ ఆపోజిట్ కిటికీ సెంటర్, ఓకేనా?
ఉమ్.
మళ్ళీ ఇది ఒక్క సెంటర్లో ఉండాలి.
మొత్తం ఈ దేవుడి గుడి ఇక్కడ ఎట్ట సెంటర్ ఉందో అదే బార్కి మొత్తం ఒక సెంటర్. ఇది మెయిన్ డోర్ సెంటర్ ఎట్ట ఉందో అట్ట బార్కి దర్వాజా చిన్న పెద్ద మన సమస్య లేదు సార్.
ఎస్ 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 ఇక్కడ చూడు, ఇగో గీత గీసుకొని ఇది నాలుగు అడుగుల డోర్, ఓకేనా?
ఆ. ఉమ్. ఉమ్. ఆ.
ఇగో ఇది రెండు అడుగుల డోర్, ఇగో ఇది ఒక్క అడుగు డోర్, ఇగో ఇది పది అడుగుల డోర్.
ఆ. ఉమ్, అర్థమైంది. ఆ. ఆ. ఏదన్నా రాని మన సెంటర్ ఒకటే రావాలి, మెయిన్ సెంటర్.
సెంటర్ టు సెంటర్ కలవాలి.
అవు సెంటర్.
ఎస్, ఇది అర్థమైందా?
ఆ.
రైట్. ఇప్పుడు ఈ బెడ్రూమ్ డోరు, ఈ డోరు, కిటికీ, ఈ కిటికీ కూడా ఇక్కడనే, అన్నీ కూడా సెంటరే కలవాలి, ఒకటే లైన్ రావాలి.
ఉమ్. ఒకే లైన్ లైన్ సెంటర్
నువ్వు ఎంత సైజ్ పెడతావు అనే దాంతో నాకు సంబంధం లేదు.
సౌండ్ నీకు ఒక సెంటర్ కనపడాలి నాకు మెయిన్.
ఇప్పుడు వెనకాలకి వెళ్ళిన తర్వాత సార్ ఈ గోడ ఈ పిల్లర్ ఇటు పక్కకు వచ్చింది, నేను అప్పుడు ఏం చేయాలంటే చిన్నది చేసుకో చేసుకో అంతే కథ, అది నీ పని.
అవి బాగా మొత్తం తగ్గించుకుంటా, మొత్తం తగ్గించేసుకో, మొత్తం తగ్గించేసుకో, ఉమ్, మొత్తం తగ్గించేసుకోండి దాంట్లో.
సో నాకు సెంటరే కావాలి, ఇది కూడా సెంటరే కావాలి, ఇగో ఇది కూడా సెంటరే కావాలి.
అన్- ఇప్పుడు ఇప్పుడు పిల్లర్ వచ్చింది అనుకోండి, చిమ్ములు తగిలితే కోసేసి చేసుకుని నీకు సెంటరే నీకు చూపించాల్సింది సార్. ఆ, ఉమ్, ఆ,
కథం. ఇది క్లియరా? రైట్. ఇప్పుడు ఇటు దాకా అయిపోయింది కదండి.
ఉమ్.
ఇప్పుడు ఇది కూడా క్లియర్ కదా.
ఆ.
ఇప్పుడు ఇది మంచం పర్ఫెక్ట్, ఈ కిటికీ ఇక్కడ రాదు, ఇక్కడికి వస్తుంది.
ఉమ్.
మీరు కబోర్డ్స్ తీసుకుంటానంటే ఈ గోడ తర్వాత ఇది కూడా మీకు సూటబులే, ఇటు తీసుకోవచ్చు, ఇది కూడా తీసుకోవచ్చు,
ఉత్తర వైపున. ఉహు. ఇటు ఇటు.
రెండు వైపులా తీసుకోవచ్చు. ఇంకా చిన్న కొంచెం కావాలంటే ఇది కూడా యాక్సెప్టెడ్,
ఓకే.
నో ప్రాబ్లం ఇదంతా.